భారీ వర్షం కురిసింది. మరో రెండు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. రాత్రి నుంచి దేశ రాజధానిలో భారీ వర్షం కురుస్తోంది. రోడ్లన్నీ జలమయమయ్యాయి. పలుచోట్ల రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరింది. మోకాళ్ల లోతు నీళ్లలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఉదయం కార్యాలయాలకు వెళ్లేవారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గంటకు డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. పలు విమానాల రాకపోకలు ఆలస్యమయ్యాయి. దాదాపు వంద విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. నలభై విమానాలను ఇతర ప్రాంతాలకు దారి మళ్లించాల్సి వచ్చింది. ఢిల్లీలో అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు భారీ వర్షం కురిసింది. దీంతో రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరింది. మనం ten TV స్క్రీన్ పైన కూడా దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. పూర్తిగా రోడ్లన్నీ జలమయమైపోయిన పరిస్థితి. అలాగే మోకాళ్ల లోతు నీళ్లలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాహనాలు కూడా ముందుకు వెళ్లాలంటే చాలా నెమ్మదిగా వెళ్తుంది. దీంతో ట్రాఫిక్ కూడా తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. మరో రెండు రోజుల పాటు ఢిల్లీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే రోడ్లపైకి భారీగా వర్షపు నీరు చేరటంతో ఉదయం కార్యాలయాలకు వెళ్లేవారు సైతం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు లోతట్టు ఆ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లోకి భారీగా వర్షపు నీరు చేరటంతో అక్కడ తీవ్ర అంతరాయం ఏర్పడింది. అలాగే అనేక చోట్ల సైతం విద్యుత్ సరఫరాకు ఆటంకం ఏర్పడింది. Ten TV స్క్రీన్ పైన కూడా మనం ఢిల్లీలోని వేరు వేరే ప్రాంతాల్లో ఏ విధంగా అంటే నిన్న అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ కూడా పూర్తిగా ఏ విధంగా జలమయమయ్యాయో కూడా మనం ten TV స్క్రీన్ పైన చూడొచ్చు. దీంతో పాదచారులు కావచ్చు, అలాగే వాహనదారులు సైతం ఆ లోతట్టు ప్రాంతాల్లో నివసించే ప్రజలు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ అయితే చాలా అంతరాయం కలుగుతోంది. గత కొన్ని రోజులుగా ఢిల్లీలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అయితే ఎండా వేడి నుంచి కాస్త ఉపశమనం లభించినట్లే ఢిల్లీ వాసులకు అని మనం చెప్పుకోవాలి. కానీ నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి మాత్రం ఎప్పుడు లేని విధంగా భారీగా వర్షపు నీరు అనేది అక్కడ చేరింది. మోకాళ్ల లోతు నీటిలో ఇటు నడిచే వాళ్ళు సైతం అలాగే వాహనదారులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా రాత్రంతా కురిసిన వర్షంతో నీళ్లు ఎక్కడికక్కడ అక్కడ జామ్ అవ్వటంతో ఉదయం కార్యాలయాలకు వెళ్లేవారు ఆ నీటిలో ప్రయాణించడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా నెమ్మదిగా వాహనాలు ముందుకు కదులుతుండటంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది.
అలాగే కొన్ని విమాన రాకపోకలకు సైతం ఇవాళ కొన్ని విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. దాదాపు వంద విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. మరికొన్ని విమానాలను ఢిల్లీ నుంచి కాకుండా దారి మళ్లించారు. కొన్ని విమానాలను క్యాన్సిల్ చేశారు. ఎందుకంటే మరో రెండు రోజుల పాటు కూడా ఢిల్లీలో వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించిన నేపథ్యంలో కొన్ని విమానాలను క్యాన్సిల్ చేశారు. మరికొన్ని విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. దాదాపు వంద విమానాలు ఆలస్యంగా నడుస్తున్నట్లుగా తెలిపింది. మరోవైపు కొన్ని విమానాలని దారి మళ్లించారు. ఢిల్లీలో కుండపోత వర్షం కురిసింది. భారీగా ఆ వర్షపు నీటితో రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయిన పరిస్థితి. మోకాళ్ల లోతు నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పలు విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. కొన్ని విమానాలను క్యాన్సిల్ చేశారు. అలాగే ట్రాఫిక్ సైతం తీవ్ర అంతరాయం కలుగుతోంది. వాహనాలు ఆ చాలా నెమ్మదిగా కదులుతుండడంతో కార్యాలయాలకు వెళ్లేవారు చాలా ముందుగానే వాళ్ళు స్టార్ట్ అయ్యారు. అయినప్పటికీ కూడా ఈ వర్షపు నీటితోటి రోడ్లన్నీ ఆ వాటర్తో బ్లాక్ అయిపోవటంతో కొన్ని దగ్గర వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఢిల్లీలో గత అర్ధరాత్రి కుండపోత వర్షం కురిసింది. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు కురిసిన భారీ వర్షానికి ఢిల్లీలోని అనేక ప్రాంతాలు పూర్తిగా నీటితో నిండిపోయి ఉన్నాయి. రోడ్లన్నీ కూడా జలమయమైపోయిన పరిస్థితి మనం చూడొచ్చు. చాలా క్లియర్ గా ten TV స్క్రీన్ పైన మనం ఎక్స్క్లూజివ్ విజువల్స్ చూస్తున్నాం. ఇప్పటి వరకు ఆ ఢిల్లీలోని అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ సైతం తీవ్ర అంతరాయం కలుగుతోంది. అంటే రాత్రి నుంచి ఏకధాటిగా ఆ భారీ వర్షం అక్కడ కురవటంతో ఆ రోడ్లు అలాగే ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలు సైతం పూర్తిగా జలమయమైపోయాయి. మోకాళ్ల లోతు నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. బయటికి ఆ వెళ్లలేని పరిస్థితి అయితే అక్కడ నెలకొని ఉంది. మరోవైపు రాత్రి నుంచి కురిసిన వర్షంతో ఏదైతే రోడ్లన్నీ పూర్తిగా వాటర్తో నిండిపోయి ఉన్నాయో ఇవాళ ఉదయం కార్యాలయాలకి వెళ్లేవారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఆ వెహికల్స్ అన్నవి చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. దీంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఢిల్లీలోని అనేక ప్రాంతాల్లో కూడా ఇదే సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. మరోవైపు భారీ వర్షం కారణంగా ఢిల్లీలో పలు విమానాల రాకపోకలు ఆలస్యం అవుతున్నాయి. వంద విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. మరోవైపు కొన్ని విమానాలను క్యాన్సిల్ చేశారు. మరికొన్ని విమానాల్ని దారి మళ్లించినట్లుగా తెలుస్తోంది.